Hi friends, welcome to my channel Prithvi Properties. ఇది forty five acres gated community project అనమాట. అలాగే మన శ్రీ భ్రమర టౌన్షిప్ ప్రాజెక్ట్ ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూస్తున్నా చాలా మన ఆ, వాళ్ళకి ఒక మంచి ఇది ఒక బెస్ట్ అవకాశం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి మన శ్రీ భ్రమర టౌన్షిప్ అంటే ఎప్పుడు ఆ ఒక మేమైతే ఒక బ్రాండ్ గా చాలా ఆ, ఆ చెప్తాం. ఎందుకంటే డెవలప్మెంట్ స్టేజ్ లో కానీ, అలాగే ఆ, అలాగే సైట్ డెవలప్ చేతంలో కానీ, అలాగే దీంట్లో ఆ రెసిడెన్షియల్ జోన్ గా డెవలప్ చేస్తాం. కానీ ఇప్పుడు కూడా శ్రీ భ్రమర టౌన్షిప్ టౌన్షిప్ అనేది ముందంజలో ఉంది. ఎందుకంటే శ్రీ భ్రమర టౌన్షిప్ అనేది ఒక ప్రత్యేకత ఉంది. ఏ ఎక్కడ ఏ లేఅవుట్ డెవలప్ చేసినా కానీ దాంట్లో అక్కడ రెసిడెన్షియల్ జోన్ గా డెవలప్ చేస్తాము. సో ఒక శ్రీ భ్రమరకే సాధ్యం అని చెప్పుకోవచ్చు. అలాగే శ్రీ భ్రమర టౌన్షిప్ akunuru లో ఒక forty five acres gated community project అయితే లాంచ్ చేయబోతున్నారు. ఆ, అలాగే మనకి దీంట్లో ఆ, మనకి బందర్ రోడ్ వే చూస్తే కనుక one point two K M distance లోనే ఉంది. ఇక్కడ చాలా మంది లేఅవుట్స్ అయితే డెవలప్ చేశారు, కానీ ఎవరు ఇక్కడ చుట్టుపక్కల డెవలప్ లేఅవుట్స్ అయితే ఉన్నాయి కానీ ఎవరు కూడా రెసిడెన్షియల్ జోన్ గా డెవలప్ చేయలేదు. కేవలం మన దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన తక్కువ టైంలో మంచి రిటర్న్స్ వస్తాయి. ఆ రిటర్న్స్ వస్తే అక్కడ కనుక కంపెనీ ఒక ఒక అడుగు ముందుకేసి రెసిడెన్షియల్ జోన్ గా డెవలప్ చేస్తాం వల్ల ఆ ఓపెన్ ప్లాట్ కొన్న కస్టమర్ కింద రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మనకి ఇప్పటి వరకు చాలా మంది- ఇప్పుడు మనం ఫారింగ్ లో ఒక రేగల్ సిటీ అని ఒక ప్రాజెక్ట్ చేస్తాం చేస్తాం జరిగింది. అలాగే బ్యాంకర్స్ కాలనీ అని, అలాగే ఈడుపుగల్లో ప్యారడైజ్ అని, అలాగే గూడవల్లి జక్కులనక్కల విలేజ్ లో ఎఫెక్ట్ సైట్స్ అని అన్ని ఇక్కడ గజం ఇరవై నాలుగు వేలు, ఇరవై వేలు, పద్దెనిమిది వేల రేంజ్ లో ఉన్నాయి. కానీ ఇది లో బడ్జెట్ లో ఉన్న ప్రాజెక్ట్ అనమాట. మేబీ కేవలం ఒక ప- పదిహేను వేల లోపే ఉంటుంది గజం అనేది. ఆ ఎందుకంటే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న ప్రతి కస్టమర్ కి తక్కువ టైంలోనే మంచి రిటర్న్స్ వచ్చాయి. ఇక్కడ మనకి ఆ, ఇక్కడ కేవలం త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ కేఎం లోపే ఉంటుంది అవుటర్ రింగ్ రోడ్. ఇక్కడ మనకి బందర్ రోడ్ ఇక్కడ మనకి one point two K M distance లో ఉంటుంది. అలాగే మనకి ఉయ్యూరుకు కేవలం ఫోర్ కేఎం డిస్టెన్స్ లో ఉంటుంది. ఎందుకంటే బందర్ రోడ్ అనేది యాక్టివ్ ఇక్కడ ఆల్రెడీ ఆ ఎంప్లాయ్మెంట్ ఇక్కడ కంటిన్యూగా గ్రోత్ అవుతూనే ఉంది కాబట్టి యాక్చువల్గా ఇలాంటి లొకేషన్ లో ఇన్వెస్ట్మెంట్ చేసిన కస్టమర్ కి ప్రతి తక్కువ టైంలోనే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. యాక్చువల్ గా శ్రీ అంటే మీకు ఆ, చాలా మందికి ఆ నైన్టీ ఫైవ్ పర్సెంట్ తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ లో కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎక్కడ రాజీ పడరు. అలాగే చెప్పింది చే- చెప్పినట్టుగా చేస్తారు. చెప్పిన దానికన్నా ఇంకా ఆ one percent, two percent, five percent దాకా ఎక్కువ చేస్తారు కాబట్టి ఎక్కడ రాజీ పడే అవకాశం లేదు. అలాగే ఈ ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్మెంట్ అలాగే ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కోసం, అలాగే ఎన్ని గజాలు వస్తుంది, సింప్లెక్స్ హౌస్ ఎన్ని గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎస్ఎఫ్టీ ఎంత, అలాగే డూప్లెక్స్ విల్లాస్ ఉన్నాయా లేవా అసలు, అలాగే ఇందులో ఏ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయన్న డీటెయిల్స్ కోసం ఆ nine five six four eight seven double nine double nine contact చేస్తే మరిన్ని వివరాలు తెలియపరుస్తాం. Thank you for watching.